హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ముందు వీడియోలోని బో సాంఘిక శాస్త్రం యొక్క ప్రణాళిక రచన లెసన్లోని కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి చెప్పాను. మిగిలిన కొన్ని ఈ వీడియోలో చెప్తున్నానండి. ఈ బిట్స్ అన్నవి సోషల్ మెథడాలజీకి చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సోషల్ మెథడాలజీలోని సాంఘిక శాస్త్ర ప్రణాళిక రచన గురించిన బిట్స్ అన్నమాట. అయితే ఇప్పుడు బిట్స్లోకి వెళ్ళిపోదాము. ఉపాధ్యాయుడు విద్యార్థుల యొక్క పూర్వ జ్ఞానం తెలుసుకొని విద్యార్థులకు పాఠ్యాంశాల పట్ల ఆసక్తి పెంపొందించడానికి వారి యొక్క ఆలోచనలు పాఠ్యాంశంపైనే ఉండేటట్లు తెలియజేసే సోపానం ఏది? నిమగ్నం చేయుటండి. సెకండ్ ఆన్సర్, విద్యార్థులు తాము చేయవలసిన కార్యక్రమాల గురించి స్వయంగా ఆలోచించుకొని ప్రణాళికలు తయారు చేసుకొని నమూనా సేకరణ, పరిశోధించడం, నిర్వచించడానికి అవసరమైన అవకాశాలు ఉపాధ్యాయుడు కల్పించే సోపానం ఏది? అన్వేషణ. విద్యార్థుల కృత్యాల ద్వారా పొందిన జ్ఞానాన్ని ఉపాధ్యాయుడు వాటిని విశ్లేషించి లోపాలు నివృత్తి చేసి అవగాహన పెంపొందించడానికి అవసరమైన విషయాలు వివరించుట అన్నది ఏ సోపానంకు సంబంధించింది? వివరణ. విద్యార్థులు తమ యొక్క అభ్యసన అనుభవాలు సమాజంలో వాస్తవ పరిస్థితులను ఎదుర్కోవడానికి విస్తరింపచేయుట అన్నది ఏ సోపానం క్రింద నిర్వహించబడును? విస్తరణ కింద నిర్వహించబడును. Fourth one answer. Roger Bybee రూపొందించిన నమూనాలోని చివరి సోపానం ఏది? మూల్యాంకనం. Fourth one answer. బోధనా కృత్యాలను బోధన ప్రవర్తనలుగా విశ్లేషించి ఉపాధ్యాయుడి ప్రవర్తనను పరిశీలించి, ప్రదర్శించి, నియంత్రించి మాపనం చేయటాన్ని ఏమంటారు? బోధనా నైపుణ్యం అంటారండి. Number one answer. సంచార వీడియో టేప్ రికార్డర్ గురించి వార్తాపత్రికల్లో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ప్రచురితమైన వ్యాసం ఏది? మాక్ట్రోనిక్ అండి. Second one answer. సూక్ష్మ బోధనా పద్ధతిని రూపొందించిన వారెవరు? A W Dwight Allen Keith Erickson. Number one answer. వీళ్ళు రూపొందించారనమాట. సూక్ష్మ బోధన అంటే తరగతి పరిమాణంలోను కాలంలోనూ కుదించిన ఒక ఎదురెదురు బోధనా వ్యూహం అని నిర్వచించింది ఎవరు? Dwight Allen. Number one. నియంత్రిత పరిస్థితుల్లో ఒక బోధనా ప్రవర్తన మీద కేంద్రీకరించడానికి నియంత్రించబడే బోధనా విధానమే సూక్ష్మ బోధన అని నిర్వచించింది ఎవరు? Dwight Allen Eve. Second one. బోధనా నైపుణ్యాలను స్పష్టంగా నిర్వచించి జాగ్రత్తగా తయారు చేసిన పాఠ్యాంశాలకు అన్వయించి చిన్న సమూహంలో విద్యార్థులకు ఐదు నుంచి పది నిమిషాల్లో బోధించి దాని ఫలితాలను వీడియో టేపుల ద్వారా పరిశీలించడానికి అవకాశం కల్పించి అనుమతి ఇచ్చే బోధనా సాంకేతిక సాధనం సూక్ష్మ బోధనాన్ని నిర్వ నిర్వచించిన వారు ఎవరు? ఆర్ఆర్ బుష్. సూక్ష్మ బోధన అనే పదం ఉపాధ్యాయుల విద్యార్థుల నిష్పాదన సరళీకరించిన పరిసరాల్లో తరచూ క్లోజ్ సర్క్యూట్ టెలివిజన్ ఉపయోగించి వెనువెంటనే పరిపుష్టి అందించే ప్రక్రియ అని పేర్కొన్నది ఎవరు? Mec Allen Urwin and Urwin. Second one answer.
బోధనలో ప్రవేశం కాకుండా ముందు తరగతి గది సామర్థ్యాలు నిపుణత సాధించడానికి ఉపాధ్యాయ విద్యార్థికి ఉన్న ఒక మంచి అవకాశం సూక్ష్మ బోధన అని నిర్వచించింది ఎవరు? లాడ్యూ. Number one answer. నూతన నైపుణ్యాలను అభివృద్ధి పరచడానికి, పాత నైపుణ్యాలను మెరుగుపరచడానికై బోధనను సంధించడాన్ని తగ్గించిన వ్యూహకల్పమే సూక్ష్మ బోధనని నిర్వచించింది ఎవరు? Mike McKnight. Second one answer. ఉపాధ్యాయ శిక్షణా సంస్థల్లో కరికులం అభివృద్ధిలోని పరిశోధనకు ఉపయోగపడే బోధన అనుసంధానాన్ని తగ్గించి వాస్తవంగా ఏర్పరిచిన విధానమే సూక్ష్మ బోధన అని నిర్వచించింది ఎవరు? ఎన్సైక్లోపీడియా ఆఫ్ ఎడ్యుకేషన్ ఈ విధంగా నిర్వచించిందండి. Fourth one answer. బోధనను సాధన చేయడాన్ని పరిమితం చేయడానికి అధిక నియంత్రణలో తరగతి ఆకారాన్ని కాలాన్ని తగ్గించి బోధన సాధన సులభతరం చేసే ఉపాధ్యాయ శిక్షణా కార్యక్రమమే సూక్ష్మ బోధన అని నిర్వచించింది ఎవరు? క్లిప్. తక్కువ మంది విద్యార్థులకు ఎక్కువ సమయంలో నిర్దేశిత బోధనా నైపుణ్యాన్ని వినియోగించి ఉపాధ్యాయ విద్యార్థులు ఒక భావాన్ని బోధించే శిక్షణా పద్ధతిని సూక్ష్మ బోధన అని నిర్వచించింది ఎవరు? B K Pasi, M S Lalitha. Number one answer. ఒక ఉపాధ్యాయుడు చిన్న పాఠ్యాంశాన్ని తీసుకొని ఐదు నుండి విద్యార్థులను ఐదు నుంచి పది నిమిషాల సమయంలో కుదించి బోధించే ఒక ఎదురెదురు వ్యూహరచన సూక్ష్మ బోధనాన్ని నిర్వచించింది ఎవరు? ఐదు మంది విద్యార్థులను ఐదు నుంచి పది నిమిషాల సమయంలో కుదించి బోధించే వ్యూహరచననే సూక్ష్మ బోధనాన్ని నిర్వచించింది ఎవరన్నారు అని అంటే ఎల్సి సింగ్ అండి. Third one answer. S K Jagira Ajit Singh అండి అండ్ అజిత్ సింగ్ అనమాట. Number one answer. సూక్ష్మ బోధనలో గల ముఖ్యాంశము ఏది? సూక్ష్మ అంశాలు, బోధనా నైపుణ్యాలు, పరిపుష్టి అంశము, పైవన్నీ పైవన్నీ అండి. సూక్ష్మ బోధనలో గల దశ ఏది? ఇది కూడా జ్ఞాన సంపాదన దశ, సాధన దశ, బదిలీ దశ, పైవన్నీ. Fourth one answer. సూక్ష్మ బోధనా విధానాన్ని మూడు దశలుగా విభజించింది ఎవరు? J C Clipp. Third one answer. సూక్ష్మ బోధన అంశాల్లో మోడలింగ్ గా చెప్పే దశ ఏది? జ్ఞాన సంపాదన దశ. సూక్ష్మ బోధనలో తొలి సోపానం ఏది? నైపుణ్యాన్ని నిర్వచించడం. సూక్ష్మ బోధన సోపానాల్లో ఉపాధ్యాయులతో నిర్వహించబడే సోపానం ఏది? నైపుణ్యాన్ని నిర్వచించడము, నైపుణ్య ప్రదర్శన, ఈ రెండు అండి. ఒకటి మరియు రెండు అనమాట. Third one answer. సూక్ష్మ బోధన కార్యక్రమం ఎవరి కోసం రూపొందించబడింది? ఛాత్రోపాధ్యాయుల కోసము రూపొందించబడింది. ఛాత్రోపాధ్యాయుడు సూక్ష్మ పాఠాన్ని ఎంతమంది విద్యార్థులకు అందించాడు? అందిస్తాడు? ఐదు నుంచి పది మందికి అందిస్తాడు. Number one answer. ఛాత్రోపాధ్యాయుడు సూక్ష్మ పాఠాన్ని ఎన్ని నిమిషాల్లో సహ విద్యార్థులకు బోధించవలసి ఉంది? ఐదు నుంచి పది నిమిషాలు. సూక్ష్మ బోధన ప్రక్రియలో పాఠ్య ప్రణాళిక ఎవరు తయారు చేసుకుంటారు? ఛాత్రోపాధ్యాయుడే తయారు చేసుకుంటాడు. ఛాత్రోపాధ్యాయులు తాము బోధించిన ప్రత్యేక బోధనా నైపుణ్యాన్ని వీడియో, ఆడియో టేపుల ద్వారా తమను తాము పరిశీలించుకుంటూ అవకాశం కలిగించే సోపానం ఏది? పునర్బలనం. క్రిటిక్ సెషన్ గా పిలువబడే సోపానం ఏది? పరిపుష్టి.
సూక్ష్మ బోధనా కార్యక్రమంలో ఛాత్రోపాధ్యాయుడు సాధించాల్సిన నైపుణ్యాన్ని సాధించే వరకు నిరంతరం సంప్రదించడానికి అవకాశం ఇచ్చి వారికి తగిన పరిపుష్టి ఇచ్చే ప్రక్రియని ఏమంటారు? సూక్ష్మ బోధన చక్రం అంటారు. Third one answer. సూక్ష్మ బోధన పరిమితి ఏది? బోధన అంతటిని పరిగణలోకి తీసుకోద్దు. వీడియో టేపులు అమెరికా ప్రతి పాఠశాలలో చాలా కష్టం. సూక్ష్మ బోధన వల్ల బోధనా నైపుణ్యాలు అభివృద్ధి అవుతాయని ఖచ్చితంగా చెప్పలేము. పైవన్నీ. Fourth one answer. భారతదేశంలో మొదటిసారిగా మొదటిసారిగా సూక్ష్మ బోధన కార్యక్రమాలను ప్రారంభించింది ఎవరు? తివారీ అండి. ఈ క్రింది వాళ్ళలో సూక్ష్మ బోధన నైపుణ్యం ఏది? వివరణాత్మక నైపుణ్యం, తరగతి గదిలో ప్రశ్నావళి నైపుణ్యం, ఉద్దీపన వైవిధ్య నైపుణ్యము, పైవన్నీ. Fourth one answer. సూక్ష్మ బోధన నైపుణ్యం ఏది? ఇది కూడా పైవన్నీయే వస్తుందండి. పాఠ్య ప్రవేశ నైపుణ్యము, దృశ్యాంత వివరణ నైపుణ్యం, పునర్బలన నైపుణ్యం. విద్యార్థుల అవగాహన నిమిత్తం ఉపాధ్యాయుడు ఉపయోగించే ప్రవచనాలకు సరైన పరస్పర సంబంధాన్ని ఏర్పరిచే విధానాన్ని ఏమంటారు? వివరణ నైపుణ్యం అంటారు. Second one answer. బోధనా అభ్యసన ప్రక్రియలో ప్రశ్నలు కీలక పాత్ర వహించడాన్ని ఏమంటారు? ప్రశ్నావళి నైపుణ్యం అంటారు. విద్యార్థుల్లో అవసరం మేరకు ఉద్దీపనను వినియోగించటం ఏమందరు? ఉద్దీపన వైవిధ్యము నైపుణ్యం అని అందరూ. Third one answer. క్రమబద్ధంగా దృశ్యాంతాలను ఎదుర్కొని సందర్భానుసారంగా బోధనాంశాలను జోడించి వివరణ ఇవ్వడాన్ని ఏమంటారు? దృశ్యాంతర నైపుణ్యం అంటారు. Third one answer. బోధనా అభ్యసన ప్రక్రియలో సత్ఫలితాలు సాధించడానికి విద్యార్థుల ప్రవర్తనలను ఆశించిన విధంగా అభ్యసనంలో పాల్గొనడానికి ఉపాధ్యాయుడు వివేకంతో ఉపయోగించే ప్రదర్శనా కళను ఏమంటారు? పునర్బలన నైపుణ్యం అని అంటారు. బోధనా నైపుణ్యాలు మొట్టమొదటిసారిగా ఎవరి కృషి మూలంగా రూపొందించబడినవి? Ellen Ryan. Number ఒక అధ్యయనంలో తరగతి అరవై పర్సెంట్ సమాధానాలు జ్ఞప్తికి తెచ్చే విధంగా ఉపాధ్యాయులు ప్రశ్నలు అడగాలని సూచించింది ఎవరు? Meredith G Gall. Third one answer. తరగతి గది కనీస ఆవశ్యకమైన సౌకర్యాల్లో నల్లబల్ల అనేది ఒకటిగా పేర్కొనడం ఏ పథకంలో జరిగింది? పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం పథకంలో జరిగింది. నెంబర్ వన్. సూక్ష్మ బోధనలో గల ముఖ్య నైపుణ్యాలు ఎన్ని కలవు? ఏడు. మెరిడిజిత్ జి గాల్ తన మూల్యాంకనం అధ్యయనంలో పేర్కొన్న అంశం ఏది? ఇవన్నీ పేర్కొన్నాడండి. తరగతి గదిలో అరవై పర్సెంట్ సమాధానాలు జ్ఞప్తికి సంబంధించిన ప్రశ్నలు, ఇరవై పర్సెంట్ ప్రశ్నలు విద్యార్థుల ఆలోచనకు సంబంధించిన ప్రశ్నలు, ఇరవై పర్సెంట్ ఇరవై పర్సెంట్ ప్రశ్నలు తరగతి నిర్వహణకు సంబంధించిన ప్రశ్నలు, ఇవన్నీ అన్నమాట. అందుకని ఫోర్త్ వన్ ఆన్సర్. ఎవరి సూచన ప్రకారం భారతదేశ విద్యా ప్రణాళిక ప్రధానంగా ముప్పై రెండు బోధనా నైపుణ్యాలను గుర్తించడం, విశ్లేషించడం జరిగింది? బీకే పాసి. నిర్మాణాత్మక ఉపగమనంలో పాఠ్య ప్రణాళిక ఏది? Four E's, five E's, seven E's, five అన్ని అండి.
ఇది సాంఘిక శాస్త్రం ప్రణాళిక రచనకి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ అండి. ఈ రోజుతో ఈ లెసన్లో ఉన్న బిట్స్ అన్ని అయిపోయాయి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ లెసన్ గురించిన బిట్స్ తెలుసుకుందాము. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సికి సోషల్ మెథడాలజీకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సోషల్ స్టడీస్కి వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. అదేవిధంగా ప్లేలిస్ట్ కూడా ఒకసారి చూడండి. సబ్జెక్ట్ వారీగా టాపిక్స్ ఉంటాయి, ఇలాంటి బిట్స్ వీడియోస్ కూడా ఉంటాయి. ఒకసారి చెక్ చేయండి. Okay, thank you.